నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జహీరాబాద్ లో భారీ వర్షం. జోగులాంబ గద్వాల జిల్లాలో రాజకీయ ప్రజాప్రతినిధుల సహకారంతో అక్రమ మట్టి తరలింపు. ఉధృతంగా ప్రవహిస్తున్న హనుమన్ల వాగు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా నారాయణఖేడ్ పట్టణంలో 1K run. AP deputy CM Pawan Kalyan పై ప్రకాష్ రాజ్ విమర్శలు. ప్రకాష్ రాజ్ కు మంచు విష్ణు కౌంటర్. ఏపీలో దేవరా సినిమా టికెట్లు ధరల పెంపు. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ పూర్తి. శ్రమదాన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector jitesh v patil. ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు వస్తున్న దేవరా మూవీ టికెట్ల ధర షోల పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపిన జూనియర్ ఎన్టీఆర్. ఏపీలో దేవరా స్పెషల్ షోలకు అనుమతి. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో శనివారం ఉదయం 9 గంటల నుండి నిరంతరాయంగా కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షం వల్ల ఉద్యోగాలకు వెళ్లే వారికి, వ్యాపారస్తులకు, సామాన్య ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్పడ్డాయి. జోగులాంబ గద్వాల జిల్లా అనంతపురం గ్రామ సమీపంలో పూడూరు గ్రామ పంచాయతీ శివారులో కొన్ని వందల ఎకరాల ప్రభుత్వ అసైన్డ్ అలాగే గౌటన్ భూములు గుట్టలు కలవు. అందులో నుండి కొంతమంది రాజకీయ ప్రజాప్రతినిధులు అండతో అక్రమంగా మట్టి తరలించడం జరుగుతోంది. ఈ భూమిని గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గద్వాల శాసనసభ్యులుగా అలాగే రాష్ట్ర మంత్రిగా కొనసాగిన ప్రస్తుత మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణ హయాంలో హ్యాండ్లూమ్ పార్కు ప్రభుత్వ అనుమతితో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూముల నుండి మాజీ జెడ్పీ చైర్మన్ బండారి భాస్కర్, వీరి తమ్ముళ్లు బండారి ఆంజనేయులు ఎలాంటి ప్రభుత్వం నుండి కానీ రెవెన్యూ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ నుండి అనుమతులు లేకుండా అక్రమంగా భారీ వాహనాల ద్వారా మట్టి తరలిస్తున్నారు. అలాగే వీరితో పాటు వీరాపురం గ్రామానికి చెందిన వెంకటరెడ్డి, రాజు కుర్వా, వెంకటేష్ మరికొందరు కలిసి అక్రమంగా మట్టిని తరలిస్తున్నారు. అధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. ఈ విషయంపై పోలీస్ అధికారులు, మైనింగ్ రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. సంగారెడ్డి జిల్లాలో చిన్న చెల్మెడ గ్రామ శివారులోని హనుమన్ల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. 2 రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు వరద నీరు కల్వర్టుపై నుండి భారీగా పొంగి పొర్లుతోంది. దీంతో పంట పొలాలకు వెళ్లేందుకు రాకపోకలు నిలిచిపోయాయి. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా నారాయణఖేడ్ పట్టణంలో మున్సిపల్ కమిషనర్ జగ్జీవన్ ఆధ్వర్యంలో 1K run నిర్వహించారు. ఈ రన్ లో స్థానిక యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ యువతకు స్వచ్ఛత, పరిశుభ్రత, ప్లాస్టిక్ నిషేధం పట్ల అవగాహన కల్పించారు. లడ్డూ విషయంలో AP deputy CM Pawan Kalyan పై ప్రకాష్ రాజ్ విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. ఆయనకు మా అధ్యక్షుడు మంచు విష్ణు కౌంటర్ ఇచ్చారు. ప్రకాష్ గారు, తిరుమల లడ్డు అంటే కేవలం ప్రసాదం కాదు, నాలాంటి కోట్లాది మంది హిందువులకు ఓ నమ్మకం. దర్యాప్తు జరగాలంటూ పవన్ కళ్యాణ్ కరెక్ట్ గా మాట్లాడారు. మత కల్లోలాల రంగు ఎవరు ఎక్కడ పులుముతున్నారో మీరు ఒకసారి ఆలోచించుకుంటే మంచిదేమో అని మంచు విష్ణు సూచించారు. బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Junior NTR Devara cinema టికెట్ల ధరల పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతినిచ్చింది. మల్టీప్లెక్స్ లో ఒక్కో టికెట్ పై 135 రూపాయల వరకు, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో అప్పర్ క్లాస్ ఒక్కో టికెట్ పై 110 రూపాయలు, లోయర్ క్లాస్ ఒక్కో టికెట్ పై 60 రూపాయల వరకు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. అలాగే రిలీజ్ రోజున ఉదయం 12 గంటల నుంచి మొత్తం 6 షోలు 28వ తేదీ నుంచి 9 రోజుల పాటు రోజుకు 5 షోల ప్రదర్శనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రకాశం బ్యారేజ్ వద్ద చిక్కుకున్న బోట్ల తొలగింపు ప్రక్రియ విజయవంతమైంది. ఇప్పటికే 2 బోట్లను తొలగించిన అధికారులు తాజాగా మూడో పడవను బయటికి తీశారు. వీటిని పున్నమి ఘాటుకు తరలించారు. ఈ ప్రక్రియకు 15 రోజులు శ్రమించాల్సి వచ్చింది. ఈ నెల 1న భారీ ప్రవాహానికి 5 పడవలు బ్యారేజీని ఢీకొట్టాయి. వాటిలో ఒకటి దిగువకు కొట్టుకుపోగా మిగతావి గేట్ల వద్ద చిక్కుకుపోయిన విషయం తెలిసిందే. జిల్లాలో ఈ నెల 17 నుంచి చేపట్టిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా జిల్లా యువజన క్రీడలు, జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖల ఆధ్వర్యంలో శనివారం లక్ష్మీదేవిపల్లిలోని శ్రీ రామచంద్ర డిగ్రీ కాలేజీలో నిర్వహించిన శ్రమదానం కార్యక్రమంలో జిల్లా collector jitesh v patil స్వయంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రామచంద్ర డిగ్రీ కళాశాల ఆవరణలో క్రీడాకారులకు కావలసిన విశాలమైన స్థలం ఉందని పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ నిధుల నుండి running track, hockey court, volleyball court, swimming pool, అన్ని రకాల క్రీడలకు సంబంధించిన సదుపాయాలు సమకూర్చుతామని తెలిపారు. కళాశాలలో పూర్వం చదువుకున్న విద్యార్థులు, సీనియర్ సిటిజన్స్, ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులందరూ కలిసి సమిష్టిగా పనిచేసి కళాశాల మైదానాన్ని క్రీడాకారులకు మరింత సౌకర్యవంతంగా తయారు చేద్దామన్నారు. కళాశాల మైదానంలో పెరిగిన పిచ్చి చెట్లు, గడ్డి పొదలు పంచాయతీ సిబ్బందితో పాటు కళాశాల విద్యార్థులు కలిసి తొలగించాలని సూచించారు. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను పరిశుభ్ర జిల్లాగా మార్చేందుకు కృషి చేద్దామని తెలిపారు. పరిసరాల పరిశుభ్రతే మనందరి బాధ్యతగా ముందుకు సాగాలని కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విద్యా చందన, జిల్లా యువజన క్రీడా అధికారి పరంధామరెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి చంద్రమౌళి, విద్యాశాఖ అధికారులు Saidulu, SR degree college principal Vanaja, జిల్లా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అధికారి Venkateswarlu, Lakshmidevipalli MPDO BV Chalapathi, NSS అధికారి పూర్ణచింతర్, హాకీ కోచ్ ఇమాం తదితరులు పాల్గొన్నారు. జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో వస్తున్న దేవరా సినిమా టికెట్ల రేట్లను పెంచుకోవడానికి, ఎక్కువ షోలు ప్రదర్శించడానికి ఏపీ ప్రభుత్వం అనుమతించింది. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు తారక్ ధన్యవాదాలు తెలిపారు. దేవరా సినిమా విడుదల కోసం కొత్త జీవోను తీసుకువచ్చినందుకు, తెలుగు సినిమాకు నిరంతర మద్దతు కొనసాగిస్తున్నందుకు AP CM Chandrababu, deputy CM Pawan Kalyan కు హృదయపూర్వక ధన్యవాదాలు. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఎన్టీఆర్ అభిమానులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. దేవరా ప్రత్యేక షోలకు అనుమతి ఇచ్చింది. టికెట్ ధరలు, స్పెషల్ షోల విషయంపై ఇటీవల దేవరా టీం ప్రభుత్వాన్ని సంప్రదించింది. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ తాజాగా జీవో విడుదల చేసింది. ఈ మేరకు తొలి రోజు అర్ధరాత్రి 12 గంటల నుండి షోతో పాటు 6 ఆటలకు అనుమతి ఇచ్చింది. 28వ తేదీ నుంచి 5 ఆటలకు పర్మిషన్ ఇచ్చింది. అలాగే టికెట్ ధరలను సైతం పెంచుకోవడానికి వెసులుబాటు కల్పించింది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జహీరాబాద్ లో భారీ వర్షం. జోగులాంబ గద్వాల జిల్లాలో రాజకీయ ప్రజాప్రతినిధుల సహకారంతో అక్రమ మట్టి తరలింపు. ఉధృతంగా ప్రవహిస్తున్న హనుమన్ల వాగు.
స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా నారాయణఖేడ్ పట్టణంలో 1K run. AP deputy CM Pawan Kalyan పై ప్రకాష్ రాజ్ విమర్శలు. ప్రకాష్ రాజ్ కు మంచు విష్ణు కౌంటర్. ఏపీలో దేవరా సినిమా టికెట్లు ధరల పెంపు. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ పూర్తి. శ్రమదాన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector jitesh v patil. ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు వస్తున్న దేవరా మూవీ టికెట్ల ధర షోల పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపిన జూనియర్ ఎన్టీఆర్. ఏపీలో దేవరా స్పెషల్ షోలకు అనుమతి. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.